Welcome to Kanuka TV. Rangareddy జిల్లా శంషాబాద్ ఎయిర్‌పోర్టులో భారీగా నాన్ డ్యూటీ లిక్కర్ పట్టివేత. శంషాబాద్ ఎక్సైజ్ పోలీస్ స్టేషన్ పరిధిలో ప్రత్యేక ఎన్డీపీఎస్ డ్రైవ్లో భాగంగా అక్రమ మద్యం రవాణాని అడ్డుకునేందుకు అధికారులు కఠిన చర్యలు చేపట్టారు. ఈ తనిఖీల్లో భాగంగా ఢిల్లీ, హర్యానా, గోవా ప్రాంతాల నుండి హైదరాబాద్కు వచ్చిన నాలుగు విమానాల్లో ప్రయాణికులు అక్రమంగా తరలిస్తున్న నాన్ డ్యూటీ లిక్కర్ని శంషాబాద్ ఎయిర్పోర్టు వద్ద ఎక్సైజ్ పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. తనిఖీల్లో మొత్తం 235 లిక్కర్ బాటిళ్లు పట్టుబడగా, వాటి అంచనా విలువ సుమారు 5 లక్షల రూపాయలుగా అధికారులు తెలిపారు. ఈ సందర్భంగా శంషాబాద్ అసిస్టెంట్ ఎక్సైజ్ సూపరింటెండెంట్ శ్రీనివాస్ రెడ్డి మాట్లాడుతూ, ఇతర రాష్ట్రాల నుండి హైదరాబాద్కు అక్రమంగా మద్యం రవాణా చేస్తే కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు.
Rangareddy Deputy Commissioner of Prohibition and Excise Dasharatha గారు మరియు శంషాబాద్ డిపిఓ ఎక్సైజ్ సూపరింటెండెంట్ కృష్ణప్రియ మేడం గారి ఆదేశాల మేరకు ఎన్డీపీఎస్ స్పెషల్ రైడ్లో భాగంగా ఈరోజు శంషాబాద్ పరిసర ప్రాంతాలలో అక్రమ మద్యం కోసం రూట్ వాచ్ నిర్వహించడం జరిగింది. వీటి రూట్ వాచ్లో గోవా నుంచి మరియు ఢిల్లీ నుంచి, హర్యానా నుంచి, తదితర రాష్ట్రాల నుండి వచ్చినటువంటి మద్యం బాటిళ్లను సీజ్ చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఒక నాలుగు ఫ్లైట్లను ఇన్స్పెక్ట్ చేయగా, చెక్కింగ్ చేయగా వాటికి సంబంధించి 235 బాటిళ్లు సీజ్ చేయడం జరిగింది. దాదాపు వీటి లీటర్లలో చెప్పాలంటే 160 లీటర్ల వరకు రమారమి ఉండొచ్చు. వీటి ప్రైజ్ వచ్చి ఇక్కడి మన ప్రభుత్వ లెక్కల ప్రకారం ఇక్కడ మనం అమ్మే ప్రైజు దాదాపు ఒక 5 ల్యాక్ రూపీస్ వరకు ఉంటుంది. మేము రిపీటెడ్గా ఎన్నిసార్లు విన్నవించుకున్నా, రిక్వెస్ట్ చేసినా, ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చినా ఈ గోవా నుంచి మద్యం బాటిళ్లను తీసుకొస్తూ వారు ఆ గోవా బాటిల్ అనేటి సబ్స్టాండర్డ్ లిక్కరు. అక్కడ ప్రతి షాపులో ఒకరికంటే ఒకరు తక్కువ. అంటే లిక్కరు మన తెలంగాణలో ఒకటే ధరకు ఎంఆర్పికి ఎక్కడ కానీ మద్యం లభ్యమవుతుంది. కానీ గోవాలో ఒకటే సేమ్ బాటిల్ 1100కు, 900కు, 800కు అంటే వాళ్ళే మద్యం షాపులో తయారు చేసి సబ్స్టాండర్డ్ లిక్కర్ అమ్ముతారు. కాబట్టి దయచేసి ఎవరు గోవా నుండి మద్యం తేవద్దు, మీ ఆరోగ్యాలు ఖరాబ్ చేసుకోవద్దు. మన తెలంగాణ గవర్నమెంట్ మద్యం దుకాణంలోని మద్యాన్ని మీరు కొనుగోలు చేసి వాడుకోవాలని ఈ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. Thank you.